అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ముక్కు పుడకలు. ముక్కు పుడకలు అనేది చిన్నప్పటి నుంచి అమ్మమ్మల కాలి నాటి నుంచి మనం చూస్తూనే ఉన్నాము. కానీ మధ్యలో కొన్ని రోజులు అది ముక్కు కుట్టించుకునే వాళ్ళు కాదు, అప్పుడు ట్రెండ్ కాదు అది. ఇప్పుడు old is gold అన్నట్టుగా ఇప్పుడు అందరూ కూడా వేసుకునేదానికి ఇష్టపడుతున్నారు. అలాగే పాతకాలంలాగా కష్టపడనవసరం లేదు ముక్కు కుట్టించుకోవడానికి. ముక్కు పుడక పెట్టుకోవడానికి ఇన్స్టెంట్గా గన్ షాట్ ద్వారా కుట్టించుకోవచ్చు. అందుకని చాలామంది ఇష్టపడి ఇప్పుడు కుట్టించుకుంటున్నారు. మనమైతే చిన్నప్పటి నుంచి అమ్మమ్మలది అమ్మలది చూసింటాము. మధ్యలో కొన్ని రోజులు పెద్దగా దానికి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడైతే అందరూ కూడా చాలామంది మహిళలైతే అమ్మాయిలు కూడా ఇష్టపడుతుంటారు. కానీ అందరూ చెప్పేది ఏమంటే ముక్కు పుడక అమ్మాయికి అందం ముక్కు పుడకనే కుట్టించుకోవాలి అని చెప్తూ ఉంటారు. కానీ మధ్యలో కొన్ని రోజులు కుట్టించుకోకపోయినా, అంటే మాది 80s, మేము కుట్టించుకోలేదు. ఆ టైంలో పెద్దగా దానికి ఏమి ముక్కు పుడక ఖచ్చితంగా కుట్టించుకోవాలి అనేది ఏమీ ఉండలేదు. ఇప్పుడైతే చాలామంది కూడా ప్రెస్సింగ్ లాంటివి కూడా పెట్టుకుంటున్నారు. ఎంతో చక్కగా ఉంటాయండి కలెక్షన్ అయితే. ఈ ముక్కు పుడకలు ఇప్పుడు ట్రెండీగా ఉన్నాయి అన్నీ కూడాను. చాలా మల్టిపుల్ డిజైన్స్లో న్యూ కలెక్షన్ అండి. 2024లో ముక్కు పుడకలు మాత్రం ఒక్కదానికి మించి ఒకటి చాలా చక్కగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ముక్కు పుడకలు ఎన్ని ఉన్నా మనకి చేంజ్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. అకేషన్కి తగ్గట్టుగా మనము చేంజ్ చేసుకోవచ్చు, రింగ్స్ వేసుకోవచ్చు, అలాగే ప్రెస్సింగ్తో పాటు చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ఎన్నెన్ని అయినా కూడా ముక్కు పుడకలు కొనుక్కోవచ్చు. అవి తక్కువ కాస్ట్లో వచ్చేది మనకి ముక్కు పుడక ఒక్కటేనండి. ఇప్పుడు మండిపోతున్న బంగారం రేట్లలో ఎలాంటి వారైనాను ఎంత డబ్బులు లేకపోయినాను ముక్కు పుడక మాత్రం బంగారందే పెట్టుకుంటారు, పెట్టుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ముక్కు పుడక చాలా చౌకగా దొరుకుతుంది. చిన్నది తక్కువ రేట్ నుంచి అందరూ కూడా ఆఫర్ చేయగలిసినంత ప్రైస్లోనే దొరుకుతుంది. కాబట్టి ముక్కు పుడకలు బంగారమే అని చెప్పవచ్చు. బంగారం ఏది లేకపోయినా ప్రతి ఒక్క ఆడవాళ్ళ దగ్గర ముక్కు పుడక మాత్రం బంగారమే ఉంటుంది. ఎంతో చక్కగా ఉంటుంది. ముక్కు పుడక కుట్టించుకుంటే ఆ అందమే వేరు. ఎందుకంటే అది కుట్టించుకొని వాళ్ళకి, అంటే నేను కుట్టించుకోలేదు, నాలాంటి వాళ్ళకైతే తెలుస్తుంది ముక్కు పుడక కుట్టించుకుంటే బాగుండు అని. ఇప్పుడైతే కుట్టించుకుంటే మాత్రం నాకైతే తట్టుకునే శక్తి అయితే లేదు. అది చిన్న వయసులోనే కుడితే చాలా బాగుంటుంది, మంచిది. చిన్న క్యూర్ అయిపోతుంది మనకు చెవుల్లాగానే అది కూడా క్యూర్ అయిపోతుంది లేతగా ఉన్నప్పుడే. ఇప్పుడైతే దప్పంగా ఉంటుంది కాబట్టి చాలా రోజులు మనకి ఫస్ట్ చిన్నప్పటి నుంచినే కంఫర్టబుల్గా ఉంటే అది అలవాటు అయిపోతుంది. ఇంకా మధ్యలో ఇప్పుడు వేసుకున్నామంటే మనకి అంతగా సెట్ అవ్వదు అని చాలామంది కుట్టించుకున్నారు. నాకైతే చాలా నచ్చుతుంది కూడా, అప్పుడప్పుడు ప్రెస్సింగ్ వేసుకుంటూ ఉంటాను. మీరు కూడా ఎంతమంది ముక్కు కుట్టించుకున్నారు, మీ దగ్గర ఎన్ని ముక్కులు పుడకలు ఉన్నాయి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలాంటి వీడియో కావాలంటే కమెంట్ ద్వారా తెలియచేసి నేను అప్లోడ్ చేస్తాను. Thank you, take care, bye.